హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. సో ఈ భారతదేశ రాజకీయ వ్యవస్థలో ఒక పెను మార్పు విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి బహుజన ఉద్యమ నాయకుడు, అలాగే రాజకీయ సైంటిస్టు, అలాగే రాజకీయ వ్యూహకర్తగా పేరున్నటువంటి, ముఖ్యంగా వందల వేల సంవత్సరాల నుంచి అగ్రకులాలు ఏలుతున్నటువంటి రాజ్యంలో అట్టడుగు వర్గాలకి రాజ్యాధికారాన్ని అందించినటువంటి మహానుభావుడు గౌతమ బుద్ధుడు, జ్యోతిరావు పూలే, పెరియార్ ఈవి రామస్వామి, అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి రాజ్య స్థాపన కోసం అహర్నిశలు శ్రమించినటువంటి మహానుభావుడు కాన్షీరామ్ గారి జయంతి. సో ఈ కాన్షీరామ్ గారు 1934వ సంవత్సరం ఏప్రిల్ 15వ తారీఖు నాడు పంజాబ్ రాష్ట్రంలోని రోపార్ జిల్లాలోని కావాస్పూర్ గ్రామంలో తేల్ సింగ్, బిషన్ సింగ్ దంపతులకి చామార్ కులంలో జన్మించారు. చామార్ కులం అనగా తోలు శుద్ధి చేయువారు, చర్మాన్ని శుద్ధి చేయువారు అని అర్థం. అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్ కు చెందిన వారు, అలాగే దళిత వారు, అంటరాని వారు అని కూడా అర్థం. సో ఆ కులంలో జన్మించినటువంటి ఈయన 1968వ సంవత్సరంలోని మహారాష్ట్రలోని పూణే దగ్గరలోని కీర్కి ప్రాంతంలో కేంద్ర రక్షణ శాఖలో ఉద్యోగంలో చేరాడు. సో ఆయన ఉద్యోగం చేస్తున్న కాలంలోనే ముఖ్యంగా అంబేద్కర్ జయంతి, అలాగే వాల్మీకి జయంతిలకి తప్పనిసరిగా సెలవు దినాలు ప్రకటించాలని ఉద్యమం ప్రారంభించాడు. సో ఉద్యమాన్ని చేస్తున్నందుకు ఉద్యోగం నుండి సస్పెండ్ అయ్యాడు. అయినా కూడా ఉద్యమాన్ని విడవకుండా చేయడం వల్ల ఎట్టకేలకి అంబేద్కర్ జయంతి, వాల్మీకి జయంతిలకి సెలవు ప్రకటించినటువంటి ప్రభుత్వం అలాగే ఆయనకు ఉద్యోగాన్ని కూడా తిరిగిచ్చింది. సో అగ్రకులానికి చెందినటువంటి వారు అణగారిన వర్గాల ప్రజల యొక్క హక్కులను ఏ విధంగా కాలరాస్తున్నారో తాను అంబేద్కర్ రాసినటువంటి కుల నిర్మూలన పుస్తకం ద్వారా అనే పుస్తకం ద్వారా ఆయన ప్రేరణ పొందారని చెప్పారు. సో ఆ పుస్తకాన్ని చదివినటువంటి కాన్షీరామ్ గారు ఈ భారతదేశంలో 85% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు తప్పనిసరిగా రాజ్యాధికారం కావాలని తన ఉద్యోగానికి రాజీనామా చేసి 1965వ సంవత్సరంలో తన కుటుంబానికి, తల్లిదండ్రులకి 30 పేజీల ఉత్తరాన్ని రాశారు. సో ఆ ఉత్తరంలో ప్రధానంగా ఇక నేను కుటుంబానికి కానీ ఉద్యోగానికి కానీ వెళ్ళట్లేదని, ఈ భారతదేశంలో ఉన్నటువంటి 85% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రాజ్యాధికారమే లక్ష్యంగా నా ప్రయాణం కొనసాగుతుందని వివరించారు. సో అలా ప్రయాణాన్ని మొదలుపెట్టినటువంటి కాన్షీరామ్ గారు ముఖ్యంగా ఉద్యోగులను ఏకం చేయడానికి బామ్సెఫ్ అనే సంస్థని ఏర్పాటు చేసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్ల ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారందరినీ ఏకం చేశారు. వారు ముఖ్యంగా ధనము, ఆలోచనలు, అలాగే సమయాన్ని కేటాయించాలని ప్రాధేయపడ్డారు. అలాగే ఏ స్థాయి నుంచి అయితే వచ్చామో, ఏ సొసైటీ నుంచి అయితే వచ్చామో ఆ సొసైటీకి తప్పనిసరిగా పే బ్యాక్ the society ద్వారా సహాయ సహకారాలు అందించాలని పిలుపునిచ్చారు. ఆయన పిలుపునందుకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులందరూ కూడా అధిక సంఖ్యలో బామ్సెఫ్ లో చేరి తన యొక్క సమయాన్ని అలాగే ధనాన్ని ఇచ్చి ఆయనకి సహకరించారు. సో అక్కడ ప్రారంభమైనటువంటి ఆ ఉద్యమం యొక్క ప్రయాణం ఆయన రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఒకే ఒక సైకిల్ మీద ముఖ్యంగా ఒక ఓటు ఒక నోటు ద్వారా వారిని ఓటేయమంటూ వారిని ఒక నోటు అడుక్కుంటూ ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు తిరిగారు. సో ఆయన 85% ఉన్నటువంటి మనం ఎందుకు రాజ్యాధికారం చేపట్టకూడదని, అలాగే మనల్ని అగ్రకులాల వారు తోలుబొమ్మలుగా చెంచాలుగా వాడుకుంటున్నారో తెలియచేయడం కోసం చెంచాయుగం అనే పుస్తకాన్ని రాశారు. సో అందులో సుస్పష్టంగా అగ్రకులాల నాయకులు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలను ఏ విధంగా రాజకీయంగా వాడుకుంటున్నారో సుస్పష్టంగా వివరించారు. ఉద్యోగస్తులను ఏకం చేసిన తర్వాత DSSS అనే సంస్థని, దళిత శోషిత్ సమాజ్ సంఘర్షణ సమితి అనే సంస్థని ఏర్పాటు చేసి ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి యువతని, విద్యార్థులని భాగస్వామ్యం చేశారు. సో అలాగే ఆయన అంబేద్కర్ స్థాపించినటువంటి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాలో సుమారుగా 8 సంవత్సరాల పాటుగా బహుజన రాజ్యాధికారం కోసం పనిచేశారు. సో ఏ గ్రామానికి వెళ్ళినా అదే గ్రామంలో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి పేద కుటుంబాలలోకి వెళ్ళి అక్కడ వారిచ్చినటువంటి డబ్బుల్ని ప్రచారానికి వాడుతూ, వాళ్ళు పెట్టినటువంటి భోజనాన్ని చేస్తూ, వాళ్ళ వాళ్ళ గ్రామాలలోనే ఆరుబయట పడుకుంటూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సైకిల్ మీద తిరిగినటువంటి మహానుభావుడు ఈ కాన్షీరామ్ గారు. సో అటువంటి ఆయన భారతదేశంలో ఉన్నటువంటి 85% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ప్రత్యేక ఒక రాజకీయ పార్టీ ఉండాలని గ్రహించి, అలాగే ఉద్యోగస్తులు, విద్యార్థులు, యువత సూచన మేరకి 1984వ సంవత్సరం ఏప్రిల్ 14 అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా న్యూఢిల్లీలోని లక్షలాది మంది సమక్షంలో బహుజన్ సమాజ్ పార్టీ అనే పార్టీని స్థాపించారు. సో ఆయన స్థాపించిన రోజే పూలే దంపతుల నుంచి ఈ బహుజన్ సమాజ్ పార్టీ అనే పేరు, అలాగే అంబేద్కర్ ఆలోచన విధానం నుంచి నీలి జెండాను, ఏనుగు గుర్తును స్వీకరించానని తెలియజేశారు. అలాగే స్వతహాగా హేతువాది అయినటువంటి కాన్షీరామ్ గారు పెరియార్ తన గురువుగా భావించారు. సో అలా కొనసాగినటువంటి ఆయన ప్రస్థానం ఈ బహుజన సమాజ్ పార్టీ ఏర్పాటు చేసి కేవలం నేను ఈ బహుజన రాజ్య సాధనలో కేవలం ఒక ఆర్గనైజర్ని మాత్రమేనన్నారు. పదవులు, అధికారం అవసరం లేదని, కేవలం పేద ప్రజల్ని అధికారం వైపు, అట్టడుగు వర్గాల ప్రజల్ని అధికారం మీద కూర్చుని పెట్టడమే తమ జీవిత లక్ష్యంగా ప్రకటించారు. సభ్యులను కలవకుండా బహుజన రాజ్యం కోసం పరితపించినటువంటి ఈ కాన్షీరామ్ గారు 2006 అక్టోబర్ 9వ తారీఖు నాడు మరణించాడు. సో ఆయన కలలు కన్నటువంటి రాజ్య స్థాపన కోసం ప్రతి ఒక్క బహుజనులు కూడా పోరాడాల్సినటువంటి సమయం ఆసన్నమైందని తెలియజేస్తూ నేను మీ Suman. Thank you one and all. Please subscribe my channel.